హాయ్ అండి, నమస్తే. నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. ఇవాళ నేను చింతపండు పులిహోర చేశాను ఫ్రెండ్స్. సింపుల్గా, ఈజీగా, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఏం మసాలాలు కూడా ఎక్కువ ఏం వేయలేదు ఫ్రెండ్స్. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇక్కడ నేను నాకు శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మెంతులు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ను, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి, చింతపండు గుజ్జును కూడా తీసేసుకున్నాను. అలాగే పల్లీలు కూడా వేయించేసుకొని పల్లీల మీద ఉన్న పొట్టును కూడా తీసేసుకొని పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. అన్నీ రెడీగా చేసుకున్నాను. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద పెనం పెట్టేసుకొని అందులోకి మెంతులు, జీలకర్ర వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఎక్కువ మాడనివ్వకూడదు ఫ్రెండ్స్. కొంచెం దోరగా వేగనిస్తే సరిపోతుంది. అవి పక్కన చల్లారని తీసిన తర్వాత ఇక్కడ నేను ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇక్కడ నేను త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసేసుకున్నాం కదా మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఇవి మొత్తం వేసేసి కొంచెం పచ్చివాసన పోయే చిటపట అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం కచ్చాపచ్చ దంచుకున్నటువంటి వెల్లుల్లిని కూడా వేసేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయాక మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని వీటిని కూడా కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి మనం చింతపండును గుజ్జును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, అలాగే మనకు రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఇలాగ బాగా మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని దీన్ని బాగా చిక్కగా అవ్వనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అలా వదిలేయకూడదు ఫ్రెండ్స్. ఇలాగ బాగా కలుపుతూ మూత క్లోజ్ చేసుకుంటూ బాగా దగ్గరికి పడేంత వరకు దీన్ని బాగా ఉడకనివ్వాలి. ఈ లోపు మనం ఇది ఉడికే లోపల మనం అన్నం కూడా చల్లారని తీసేసుకుందాము. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను అన్నం కూడా చల్లారి తీసి పెట్టేసుకుంటున్నాను రెడీగా. ఇప్పుడు అందులోకి కొంచెం ఆయిలు, నేను ఇక్కడ మన పులిహోరలో ఉన్న పైన కొంచెం ఆయిల్నే వేసుకుంటున్నాను. ఇది మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మీరు సపరేట్గా ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని కూడా మిక్స్ చేసేసుకోవచ్చు.
బాగా ఉండలు లేకుండా మొత్తం కలిపేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మన చింతపండు కూడా దగ్గరకు పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా కరివేపాకు కాదు ఫ్రెండ్స్, కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. అలాగే మన పల్లీలను కూడా వేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. అసలు మనం ఇక్కడ ఏమీ కూడా వేయలేదు. అలాగే మన జీలకర్ర మెంతులు పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది బాగా దగ్గర పడిన తర్వాత మనము రైస్లోకి వేసేసుకొని కలిపేసుకోవడమే. చూడండి, బాగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం రైస్లోకి కొంచెం కొంచెంగా వేసుకుంటూ బాగా కలిపేసేసుకోవాలి. మనం ఇక్కడ ముందుగానే పసుపు ఆయిల్ వేసేసుకొని కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు మనము ఈ పేస్ట్ అనేది వేసేసుకొని బాగా కలిపేసుకోవడమే. ఈ పేస్ట్ అనేది స్టోర్ చేసుకున్నారు అంటే ఒక వన్ మంత్ దాకా నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక్కడ నేనైతే టేస్ట్ చేస్తున్నాను, సూపర్ టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.